శ్రీ మహాగణాధిపతియ నమ ఐ మహా సరస్వతీయ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ ఈ అమావాస్య అంటే వైశాఖ అమావాస్య అనేటువంటిది వస్తూ ఉన్నది ఎప్పుడు ఇరవై ఏడవ తారీఖు మంగళవారము సూర్యుడు ఉదయించినప్పుడు ఏ తిథి అయితే ఉందో అదే మనకు ప్రామాణికము అనేటువంటిది మనకు తెలుస్తూ ఉన్నది అందువలన ఏమిటి దీని యొక్క ప్రాధాన్యత అంటే ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి మన జీవితానికి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో నేను చెబుతాను వాటి వలన ఏమి పరిహారాలు చేసుకుంటే మీకు మేలు అవుతుందో సూక్ష్మముగా అతి తక్కువలో పరిహారాలు చేసుకుంటే మీకు మేలు జరుగుతుందో కూడా నేను తెలియజేస్తాను అసలు ఈ మంగళవారము కృత్తికా నక్షత్రం అంటే కార్తికేయుడి యొక్క నక్షత్రముతో సంపూర్ణమవుతూ ఉన్నది అంటే మనకు నక్షత్రేష్ఠీను ఉంటుంది మనకు ఇరవై ఏడు నక్షత్రాలు అశ్విని భరణి కృత్తిక రోహిణి మృగశిర ఆర్ద్ర పునర్వసు పుష్యమి ఆశ్లేష మఖబుబ్బ ఉత్తర హస్త చిత్త స్వాతి విశాఖ అనురాధ జ్యేష్ఠ మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ఠ సతమిషం పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర రేవతి ఇలా ఇరవై ఏడు నక్షత్రాలలో మనకు నక్షత్రేష్ఠి అని పండితులకు ప్రారంభమయ్యేటువంటిది దేనితో అంటే కృత్తికా నక్షత్రముతో ప్రారంభమవుతున్నది అగ్నిన్నపా కృత్తికాహ నక్షత్రం దేవమింద్రియం అని ప్రారంభమవుతూ ఉన్నది అంటే ప్రారంభము కృతికా నక్షత్రముతో అవుతుంది కాబట్టి ఈ కృతికా నక్షత్రము కార్తికేయుడికి సంబంధించినది పైగా మంగళవారము అనేటువంటిది మనం గ్రహించాలి ఆ పైన మనకు మామూలుగా ఏమిటి అంటే అమావాస్య అమావాస్య మంగళవారము అనేటువంటి రోజు గనక మనకు ఏమేమి చేసుకుంటే మేలు అవుతుంది ఎన్నో కోరికలు ఉంటాయి ఏమిటి వివాహము ఆలస్యమవుతుంది దేనివల్ల అనడానికి ఏం పరిహారం చేసుకుంటే మేలు జరుగుతుంది అని లేదా సంతానము కలగనటువంటి వాళ్లకు సంతాన యోగము కోసము ఉద్యోగము రావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగానికి మనస్సు ప్రశాంతత ఇంట్లో ప్రశాంతత ఏర్పడాలి గృహములో అంటే ఏమి చెయ్యాలి భార్యాభర్తల యొక్క అన్యోన్యత తక్కువైనటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి అలాగే ధనము రావాల్సినటువంటిది ఏమిటి రుణము తీర్చుకోవాలి అంటే ధనము రావాలి ఆ రుణము తీరు తీరాలంటేనే వస్తేనే కదా అందువల్ల కుజుడు యొక్క ప్రభావము ఆ కుజుడు మంగళకరుడు కాబట్టి మంగళవారానికి అధిపతి కాబట్టి ఈ రోజు చాలా విశేషమైనటువంటి రోజు అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను అంతేకాదు ఎవరైనా ఇష్టపడినటువంటి ప్రేమికులు నిజానికి ప్రేమికులను ప్రోత్సహించటం అనేటువంటిది కాదు కానీ అయితే లోకధర్మము కదా ఇష్టపడినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్లకు ఏదో చిన్న చిన్న పురపక్ష్యాలు వచ్చి నీవు నేను అని అనుకునేటువంటి వాళ్ళు దూరమైనటువంటి వాళ్లకు గాని ఇలా భూముల యొక్క తగాదాలు ఏదైనా ఉంటే గాని లేదా కోర్టుపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే గాని లేదా ఇంకా ఏమిటంటే భూ క్రయ విక్రయాలు మాకు ఈ భూమి అమ్ముడు పోవడం లేదు అనేటువంటి వాళ్ళు కానీ లేదా మేము ఇల్లు కొనాలి భూమి కొనాలి అని అనుకునేటువంటి వాళ్ళు కానీ ఈరోజు మనస్సుతో అందరికీ కూడా కావాల్సింది ఏమిటంటే చిత్తశుద్ధితో మనస్సుతో మనకారకుడైనటువంటి చంద్రుడు చంద్రుడికి ప్రాధాన్యత ఎందుకంటే అక్కడ చంద్రుడు లేదు కదా అమావాస్య కదా మరి అమావాస్య రోజు చంద్రుడే లేనప్పుడు ఏమిటి అంటే అదే గొప్పతనం అందుకనే తమిళనాడు వాళ్లకు మనకు ఉండేటువంటి తేడా ఏమిటంటే వాళ్ళు అమావాస్యను చాలా ప్రాధాన్యతగా తీసుకుంటారు చంద్రుడి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా కలగటానికి ఈ అమావాస్య రోజు మంగళవారం రోజు కుజుడి యొక్క అనుగ్రహము కలగటానికి మనకు మనస్సుతో ఏదైతే మన కోరికలు తీరాలి అని మనము చేసుకుంటామో అవి మైనస్సు మైనస్సు ప్లస్ అవుతుంది కాబట్టి మన మనస్సుతో అక్కడ చంద్రుడు పూర్ణముగా లేనటువంటి రోజు ఎప్పుడైతే మనము కోరికలు కోరుకుంటామో మరుసటి రోజు నుంచే పాడ్యం నుండి మళ్ళీ చంద్రుడు పూర్ణత్వం కావడానికి ప్రారంభమవుతుంది ఈ రోజు విశేషముగా ఏ ఏ రాశి వాళ్ళు ఏమి చేసుకుంటే మీకు ఈ ఫలితాలు దక్కుతాయి అనేటువంటిది నేను చెప్పినవన్నీ మీ కోరికలే అనేక రకాల కోరికలు ఉంటాయి ఇంట్లో పిల్లలకు సరిగ్గా చదవడం లేదన్నా లేదా పిల్లలకు దిష్టి తగిలింది అన్నా ఇలా పెద్దవాళ్లకు కానీ నరదృష్టి అయింది అంటే నూతన గృహ ప్రవేశం చేసినప్పటి నుంచి మాకు ఈ గృహము కట్టుకున్నప్పటి నుంచి ఎందుకో కొంచెం సరిగ్గా నడవ నడవడం లేదు గురువుగారు వ్యాపారాలు సరిగ్గా లేవు గురువుగారు ఇలాంటివి చిన్న వ్యాపారాల దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు ఎవ్వరికైనా ఏ ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారము చేసుకుంటే మీకు పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఈ అమావాస్య నాడు ఏమి చేస్తే మీకు మేలు జరుగుతుందో నేను చెబుతాను ఎందుకంటే పూర్ణముగా ఈ అమావాస్య చంద్రుడు ఉండడు చీకటిగా ఉంటుంది మంగళకర మంగళవారం రోజు అప్పుడు గనక ఏమి చేసుకుంటే ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం చేస్తే మీకు తప్పక విజయం కలుగుతుంది అనేటువంటి దాన్ని ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతున్నాను కర్కాటక రాశి వాళ్ళు ఈ అమావాస్య రోజు మీ మీ కోరికలు నెరవేరటానికి ఎటువంటి పరిహారము చేసుకుంటే మాకు మేలు జరుగుతుంది అని గనక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు మూడు తవలపాకులు తీసుకుని దాంట్లో ఒక ప్రమిద మట్టి ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో నెయ్యి పోసి ఆవు నెయ్యి ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులు ఒకటిగా చేసి దీపారాధన చెయ్యండి చేసిన తర్వాత ఒక నిమ్మకాయ ఒప్పు కోసి రెండు భాగాలు అవుతుంది ఒక నిమ్మకాయను కోస్తే ఆ దీపారాధనకు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి రెండో పెట్టుకొని దాని మీద ఒకదాని మీద పసుపు ఒకదాని మీద కుంకుమ వేయండి అలా వేసిన తర్వాత ఏడు అగరబత్తీలు తీసుకొని మీ ఇంటి దేవుడికి కానీ లేకపోతే ఆంజనేయ స్వామికి కానీ మనసులో తలుచుకొని ఆ అగరబత్తీలు తిప్పిన తర్వాత పక్కన పెట్టి స్వామి అష్టోత్తరాన్ని పూర్తిగా చదవండి మీకు తప్పకుండా విజయం లభిస్తుంది పరిహారాలు చాలా వరకు మీకు ఉండేటువంటి పరిహారాలు పోతాయి గాక మీ కోరికలు ఏమైనా ఉండని కోరుకోండి మేలు జరుగుతుంది జయోస్ అన్ని రాసుల వాళ్ళు కూడా నరదృష్టి చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్లకు కానీ భర్త బయటికి పోయి వస్తే ఇంట్లో స్త్రీలు భర్త యొక్క శ్రేయస్సు కోరుకునేటువంటి వాళ్ళు కాబట్టి ముందు ఇంటి యజమాని బాగుంటే అందరూ బాగుంటారు అనేటువంటిది ఉన్నది కాబట్టి ఈ అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నమైన సాయంకాలమైనా రాత్రి తొమ్మిది గంటల లోపల ఎప్పుడైనా సరే మీరు చేయవలసినటువంటిది అంటే దిష్టి తీయడం అనేటువంటిది ఒకటి ఉంటుంది చిన్నపిల్లల కోసం మూర్ఖత్వము పోవటానికి లేదా మగవాళ్ళు బయటికి పోయి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్లకు దిష్టి పోవడానికి కానీ లేదా మనకు నరదృష్టి అనేది ఉంటుంది ఈ నరదృష్టి అనేటువంటిది దూరం కావడానికైనా మీరు దేంట్లో ఏమి చేయాలి అంటే జనరల్గా అన్ని రాసుల వాళ్లకు పనికొచ్చేటువంటిది ఇది ఇంకా షాపుల్లో కూడా మీకు వ్యాపారాలు బాగా జరగడం లేదు చేయడం లేదు అనుకునేటువంటి వాళ్ళు కూడా ఆ గల్లా పెట్టకు ఆ షాపులోకి అడుగు పెట్టేటప్పుడు ముఖద్వారానికి కానీ ఈ పని చేయవచ్చును దిష్టి తీయడం అనేది ఏమిటి అంటే ఒక నల్లటి బట్ట అందులో కొన్ని నల్ల నువ్వులు దాంట్లో మీరు కాస్త ఉప్పు ఒక రెండు స్పూన్లు అలాగే రెండు వందల గ్రాములు పచ్చకర్పూరము ఇందులో పెట్టుకోవడం పచ్చకర్పూరము ఆవాలు మనము తినేటువంటి ఆవాలే రోజు మనం వంటల్లోకి వాడేటువంటి ఆవాలే ఒక స్పూన్ అందులో వేసుకొని ఇవి ఆ నల్లబట్ట పూర్తిగా చుట్టి ఎడమ చేత్తో దిష్టి తీయటం సార్లు అనేటువంటిది గనక చేస్తే మేమి మామూలుగా తల్లులు పిల్లలకు చేస్తారు మీ కొడుకులకు గాని కూతుళ్లకు కానీ చేయవచ్చును అయితే పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్లకు మీ భర్తలకు చేయమనండి అతని తల్లి అత్త అత్తగాని ఉంటే ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరు లేరు గురువు గారు భార్యాభర్తలము మేమే ఉన్నాము అన్నప్పుడు భార్య చేయవచ్చును పురుషుడికి భర్తకు ఎందుకు అంటే ఒక్కొక్కసారి ఆమె తల్లి అవుతుంది ఒక్కొక్కసారి ఆమె మంత్రి అవుతుంది ఒక్కోసారి సలహాలు ఇచ్చేటువంటి ఆమె కూడా అవుతుంది కాబట్టి మనకు చెప్పారు శాస్త్రములో భోజ్యేషు మాత అని అందుకని భర్త శ్రేయస్సు కోరుకునేటువంటిది కాబట్టి ఆమె ఎడమ చేత్తో తీసి పడేసి చేతులు శుభ్రంగా కడుక్కొని లోపలికి రావచ్చును లేదా లోపలే చేస్తే కూడా లోపలికి వెళ్ళిన తర్వాత చేతులు కడుక్కోటే చాలు ఆమె అంతకంటే ఏమి లేదు ఆమెకి ఏమీ గాక ఇది చేసి ఎవరూ తొక్కకుండా ఉండేటువంటి చోట చెత్త కుండీలో కానీ దేంట్లో అన్న పడవేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు